విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, సాధువు సమాధానాలు విన్న ముగ్గురు ప్రయాణికుల ఆశ్చర్యానికి అంతులేదు. మనందరం ఎక్కువ రోజులు నగరంలో ఉండేవాళ్లే ఎక్కువ తెలుసుకోగలుగుతారు, చూస్తారు అని అనుకుంటాం. మరి సాధువు ఇలా తక్కువ సమయం ఉండేవాళ్లే ఎక్కువ చూస్తారు, తెలుసుకుంటారు అని ఎందుకు అన్నాడో చెప్పమని నిలదీశారు. సాధువు అప్పుడు ఇలా సమాధానం చెప్పాడు. 1000 ఏళ్లు బతుకుతాము అనుకుంటే జీవితంలో మనం చేయాల్సిన అనేక పనుల్ని వాయిదా వేస్తాం, ఎన్నో విషయాల్ని కోల్పోతాం. మన జీవితకాలం ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉందని తెలిస్తే ఆ కొద్ది కాలాన్ని ఎంతో అపురూపంగా వినియోగించుకుంటాం. అత్యవసరమైన విషయాలను, సమస్యలను మాత్రమే మనం పట్టించుకుంటాం. ప్రతి ఘడియ మనకు ఎంతో విలువైంది అవుతుంది అన్నాడు. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు చెప్తాను.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. ఎప్పటికప్పుడు మన సఖుల కోసం అందమైన క్రాఫ్ట్ ఐటమ్స్ ని చూపించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి చైతన్య గారు. వారు చూపిస్తారట స్క్రీన్ ప్రింటింగ్ ని ఎలా వేసుకోవచ్చు చూద్దాం. అయితే హాయ్ అండి.
హాయ్ అండి.
మరి ఈ రోజు మన సఖులకి స్క్రీన్ ప్రింటింగ్ చూపిస్తా అన్నారు.
అవునండి,
ప్రింటింగ్స్ లో చాలా రకాలు వస్తున్నాయి మధ్యలో.
వస్తాయండి. ఇది టెక్స్టైల్ ప్రింటింగ్లో ఇది ఒక కైండ్ ఆఫ్ ప్రింటింగ్ అనమాట.
ఓకే,
దీన్ని స్క్రీన్ ప్రింటింగ్ అంటారు, ఫ్యాబ్రిక్ ప్రింటింగ్ అని కూడా అంటారు.
రెండు రకాలుగా అనొచ్చు దీన్ని,
రెండు రకాలుగా అనొచ్చు. ఇది ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కాదు, ప్రింటింగ్ అంటారు దీన్ని.
ప్రింటింగే. ఓకే అండి, మరైతే ఈ స్క్రీన్ ప్రింటింగ్ మనం వేసుకోవడానికి కావాల్సిన మెటీరియల్ ఏంటి?
ఇది గోల్డెన్ బైండర్ అండి, ఇది గోల్డెన్ పౌడర్, ఇది ఖాదీ బైండర్, ఇది నార్మల్ బైండర్. ఇవి వచ్చి స్క్రీన్స్ అండి, ఇది వచ్చి ఫాయిల్ బైండర్, ఇవి పిగ్మెంట్ కలర్స్ అంటారండి వీటిని. ఇది స్క్వీజర్, ఇది ఫిక్సర్ అండి. ప్లెయిన్ క్లాత్స్
ఓకే, కొంచెం ఎక్కువే అనిపిస్తున్నాయి మెటీరియల్ అంతా,
అనిపిస్తాయండి, కానీ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది.
ఈజీగానే ఉంటుందా? ఓకే, స్టార్ట్ చేసేయండి. అయితే
ఫస్ట్ మనం ఒక డార్క్ కలర్ కాటన్ తీసుకుందామండి.
ఏదైనా డార్క్ కలర్ తీసుకోవాలా?
ఏదైనా డార్క్ కలర్ కాటన్ ఇలా ఫోల్డ్ లేకుండా చూసుకోవాలి.
క్లాతా?
తర్వాత దీన్ని మీరు ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మీకు వైట్ కలర్ పెయింట్ వేసుకోవాలి అంటే ఇది ఖాదీ బైండర్ అండి. ఇది బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఓకే, అందులో ఇంకేం కలపలేదు మనం.
ఏం లేదండి, ఎందుకంటే మీకు వైట్ కలర్లో డార్క్ మీద మీకు వైట్ కలర్ ఏమైనా ఫ్లవర్స్ కానీ ఏమైనా కావాలి అంటే మీరు ఈ వైట్ కలర్ యూస్ చేయొచ్చు అనమాట.
ఓకే, ఇప్పుడు మనకి కావాల్సిన డిజైన్ మీద ఇలాగా.
మనం స్క్వీజ్ చేయాలండి, మీకు ఇలా డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే, సేమ్ డిస్టెన్స్లో మనం అలాగా పెట్టుకుంటూ వెళ్ళొచ్చు.
పెట్టుకుంటూ వెళ్ళొచ్చండి. ఇది ఇందులో పిగ్మెంట్ కలర్ కలపచ్చు, కానీ it's optional అనమాట. పిగ్మెంట్ కలర్ అనేది మీకు ఆప్షనల్.
మామూలుగా ప్రింటింగ్ అంటే మనం ఏదైనా పెయింటింగ్ వేసుకోవాలంటే చాలా టైం పడుతుందండి. ఈ విధంగా అనుకోండి చాలా ఈజీగా వేసేసుకోవచ్చు.
ఒక్కసారి వచ్చి మీకు లెస్ దాన్ 15 minutes పడుతుందండి వేసుకోవడానికి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది.
ఓకే, చాలా తక్కువ టైంలో అయిపోతుంది.
మిక్సింగ్ ఒకటి తెలిస్తే మీకు కరెక్ట్గా అది చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఇలా వస్తుందండి మీకు డిజైన్.
ఓకే, అయితే ఈ విధంగా మనం వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకేమైనా ఉంటుందంటే మన దగ్గర కలర్స్ కూడా ఉన్నాయి కదా, దాన్ని ఎలా వేసుకోవచ్చు అవన్నీ?
ఇప్పుడు మీకు నేను ప్లెయిన్ దాని మీద చూపిస్తాను. అంటే లైట్, ఇది డార్క్ కాటన్ మీద ఎలా వేసుకోవాలో చూపించాను. ఇప్పుడు లైట్ కాటన్ మీద ఎలా వేసుకోవాలో చూపిస్తాను.
ఓకే, అది చూద్దాం.
ఇప్పుడు వైట్ క్లాత్ మీద చూపిస్తానండి. ఇప్పుడు ఇది వచ్చి నార్మల్ బైండర్ అండి. ఈ నార్మల్ బైండర్లో మీరు పిగ్మెంట్ కలర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే మీకు ఒక 2-3 డ్రాప్స్ వేసుకుంటే చాలు, మీకు బాగా డార్క్గా కనిపిస్తుంది అన్నమాట మిక్స్ చేసినప్పుడు.
ఎక్కువ అక్కర్లేదు.
ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ 2-3 డ్రాప్స్.
ఇవి మరి ఇవన్నీ కూడా కెమికల్స్ కదండి, చేతులకి తాకితే ఏమైనా?
ఇది అంత పవర్ఫుల్ ఏం కాదు కండి, ఏమీ అవ్వదు.
ఏమి కాదు.
ఏం కాదు,
ఓకే, ఒకే దగ్గర కాకుండా కొంచెం ఇలాగా పోసుకోవాలి.
కొంచెం అలా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే మీకు స్క్వీజ్ చేసినప్పుడు ఈజీ అవుతుంది అనమాట. స్ప్రెడ్ చేసుకో.
ఓకే, చాలా లైట్గా వచ్చింది.
మీరు అదే కొంచెం డార్క్ కలర్ కొంచెం ఇంకొక 2 డ్రాప్స్ వేసుకుంటే మీకు డార్క్గా కనిపిస్తుంది.
ఎక్కువ వేసుకుంటే
మీకు ఇలా వస్తుందండి.
ఓకే.
నేను ఇంకొకటి మీకు గోల్డెన్ బైండర్ చూపిస్తాను. ఇది వచ్చి గోల్డెన్ బైండర్ అండి. ఇందులో మనం కొంచెం గోల్డెన్ పౌడర్ కలుపుకోవాలి. ఇది గోల్డెన్ పౌడర్
అంటే దీనికోసం సపరేట్గా బైండర్ దొరుకుతుందా మనకి?
దొరుకుతుందండి.
అంటే ఈ ప్రింటింగ్లో మనం ఎక్కడా కూడా వాటర్ అనేది మిక్స్ చేయట్లేదు.
ఆహా, ఎక్కడ కూడా మిక్స్ చేయట్లేదు.
మొత్తం అంతా కూడా ఈ ఐటమ్స్తోనే మనం చేస్తుంటాం.
ఇలా మీకు బ్లాక్ కలర్గా రావాలి. ఇలా బ్లాక్ కలర్గా వస్తుంటే బాగా మిక్స్ అయినట్టు అనమాట పౌడర్.
ఆహా.
బ్లాక్ కలర్లో మీకు ఇది బాగా లూజ్ కూడా అయ్యింది, ఇందాకట్లా లేకుండా అప్పుడు లిక్విడ్ లాగా అయ్యింది.
కొంచెం లిక్విడ్ లాగా ఉంది.
ఫ్లవర్ వేస్తున్నారా?
ఫ్లవర్ వేస్తున్నాను.
దీనికి కావాలంటే మనం మొత్తం అయిపోయిన తర్వాత ఈ ఎడ్జెస్ దగ్గర కూడా మనం ఇంకేదైనా డిజైన్ వేసుకోవచ్చు కదా?
వేసుకోవచ్చండి. మీరు ఇప్పుడు మీకు గ్లిటర్స్ దొరుకుతాయి, మల్టీ కలర్స్ గ్లిటర్స్ అవి వేస్తే మీకు ఇంకా చాలా లుక్ వస్తుంది.
అవును, ట్యూబ్స్ లాగా. ఓకే ఓకే.
ఇది గోల్డెన్ కలర్ అండి. మనం ఇంకోటి వేద్దాం, మీకు ఇలా వస్తుంది గోల్డెన్ అంటే. ఇందులో మీరు ఈ కార్నర్స్లో మీరు గ్లిటర్స్తో వేసుకుంటే కనుక it's depend on creativity అనమాట. మళ్ళీ మీరు ఎలా అయినా క్రియేట్ చేసుకోవచ్చు దాన్ని.
ఇంకా దాన్ని పెంచుకోవచ్చు. ఓకే అండి, చాలా బాగుంది. మరి ఇలా కంప్లీట్ చేసిన శారీస్ ఏమైనా తీసుకొచ్చారా?
తీసుకొచ్చానండి.
చూద్దాం.
పట్టు చీర మీదకి నేను గోల్డెన్ ఇది వేసాను, గోల్డెన్ పౌడర్తో మీకు ఇలా వస్తుంది.
ఓకే ఓకే. పీకాక్స్ అన్నీ కూడా వేశారు.
పీకాక్స్ వేసానండి,
డార్క్ కలర్ శారీ కనుక మనకి గోల్డ్ కలర్ వేసేసరికి ఇంకా బాగా కనిపిస్తుంది,
బాగా కనిపిస్తుంది. అందులోకి పట్టు చీరలు అంటే మనకి గోల్డ్ కలరే ఎక్కువ, గోల్డ్ అండ్ కాపర్ కాబట్టి మనం గోల్డ్ కలర్ వేసాం.
ఎక్కువ
ఇలా కాపర్ కూడా వేసుకోవచ్చు మనం, కాపరు సిల్వర్ అలా కూడా మనం గోల్డ్ కాపర్ సిల్వర్ ఇందులో 3 ఐటమ్స్ ఉంటాయి. ఇవి కూడా మనం పట్టు చీరల మీద వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఓకే, బాగుంది.
ఇంకొకటి నేను కాటన్ శారీ చూపిస్తాను మీకు.
ఓకే, అంటే ఓన్లీ బార్డర్ ఉన్న శారీ మీద ఇలాగా డిజైన్ చేశారు.
ఇలా డిజైన్ చేశాను. ఇలా మొత్తం మీకు చీర పళ్ళు అంతా కూడా ఇదే డిజైన్ వస్తుంది.
ఇది డిజైన్ లాగా వస్తుందా?
అవునండి.
ఓకే అండి, బాగుంది. కావాలంటే ఇంకా మనం దీన్ని డిజైన్ వేసుకోవచ్చు, కాకపోతే కాటన్ కనుక ఇలా అయితేనే ఇంత సింపుల్గా.
కాటన్ అయితే ఇలాగే ఉంటుంది. ఇంకొంతమంది వాళ్ళకి నచ్చినట్టుగా గ్లిటర్స్ వేసుకుని తర్వాత స్టోన్ వర్క్ చేసుకుని ఇంకా వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి చేసుకోవచ్చు అనమాట.
ఓకే, చాలా బాగుందండి. అయితే మనం మామూలుగా పెయింటింగ్ అనేది లేదంటే ఇంకా బ్లాక్ ప్రింటింగ్ అనేది కొంచెం టైం పడుతుంది. అలా కాకుండా స్క్రీన్ ప్రింటింగ్ అనేది ఏంటంటే చక్కగా మనకు ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా వస్తాయి, కరెక్ట్గా మనకు ఏదో మనం మార్కెట్లో కొన్న శారీస్ లాగా కనిపిస్తాయి అనమాట.
అవునండి.
చాలా బాగుంది. అయితే స్క్రీన్ ప్రింటింగ్ మన ఇంట్లోనే చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. Thank you so much Chaitanya గారు, మంచి ఐడియాని మా సకులతో షేర్ చేసుకున్నారు.
Thank you అండి.
Thank you.
Thank you so much.
Welcome.